హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే చోలే శనగలతో మసాలా కర్రీ చేశానండి. చపాతీలోకైనా, రోటీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా బాగుంటుందన్నమాట. ఫస్ట్ అయితే చోలే శనగల్ని ఒక నైట్ అంతా నానపెట్టాను. నానపెట్టినాక తెల్లారి ఒక 2 సార్లు కడిగినాక పొద్దున్నే వాటిని కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్స్ ఉడకపెట్టుకోవాలండి. ఉడకబెట్టి పక్కన పెట్టాను. తర్వాత ఒక చిన్ని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టానండి. నానపెట్టినాక ఒక 2 ఉల్లిపాయలు, ఒక ఆలు, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక 2 ఇంచెస్ చెక్క, ఒక అనాస పువ్వు, లవంగాలు, ఒక ఇలాచి తాలింపు వేసుకోవాలండి. వేసినాక అవి ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ కూడా కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసి కొంచెం మూత పెట్టాలండి ఫ్రై అయ్యేదాకా. మూత పెట్టినాక ఉల్లిపాయ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలోపు ఈ శనగలు నేను ఉడకపెట్టాను అనమాట. ఉడకపెట్టి ఈ వాటర్ అంతా పక్కకి తీసుకోవాలంటే స్ట్రైనర్లో వడకట్టాలి. శనగలు అంత మెత్తగా ఉడికితేనే కర్రీ చాలా బాగుంటుందండి. ఈ లోపు ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయినాక టమాటా, బంగాళదుంప కూడా నేను వేసేసాను అనమాట. ఒక్క క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర క్యారెట్ లేదని చెప్పేసి నేను వేయలేదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ వెజిటేబుల్స్ మగ్గేదాకా కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెడితే ఈ కూరగాయలన్నీ ఇట్లా మగ్గిపోయేదాకా మనం మగ్గించాలి. తర్వాత ఆ వాటరు ఇట్లా స్ట్రైనర్లో వాటర్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ మనం తర్వాత కర్రీలోకి యూస్ చేయొచ్చండి. నేను సగం చోళే శనగల్ని వేసాను కర్రీలో, సగం ఏంటంటే గ్రేవీ కోసం వాడుకోవాలి. చోళే శనగలు వేసినాక ఉప్పు, కారం వేసి చింతపండు మనం రసం పిండాలండి. ఇట్లా ఉప్పు కారం వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక చోళే శనగలు కూడా పచ్చివాసన పోయేదాకా మనం మగ్గించుకున్నాక చింతపండు రసం పిండి పోసి ఆ పచ్చివాసన పోయేదాకా మనం వాటిని ఉడకపెట్టాలండి. చింతపండు పులుసు వేస్తాం కదా, పులుసు కొంచెం ఉడుకు పట్టేదాకా ఉడకనివ్వాలి. తర్వాత గ్రేవీ కోసం రెడీ చేసుకుందాం. ఈ శనగల్ని నేను మిగిలిన శనగల్ని మిక్సీ చేశాను. శనగలు ఉడకపెట్టుకున్నాక మనకి వచ్చే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసి నేను ఇట్లా పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ నేను ఈ చోళే శనగల కర్రీలో వేసాను అనమాట. అది గ్రేవీ లాగా మనకి చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. తర్వాత నేను ఇట్లా ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసి మూత పెట్టాను. ఒక 10 మినిట్స్ ఉడకాలండి. ఈ లోపు నేను చపాతీ కాల్చాను అనమాట. చపాతీ చేసేసి చపాతీ కాల్చాను. ఇట్లా ఈ థిక్నెస్ వచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పూరీలోకైనా పూరీలోకి, చపాతీలోకి, రోటీలోకి, చోళే కర్రీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.